హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో ఉన్నటువంటి బీడీ కార్మికులందరికీ భారీ శుభవార్తని కేంద్ర ప్రభుత్వం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు తెలపడం అయితే జరిగింది. ఈ యొక్క బీడీ కార్మికులుగా ఉన్నటువంటి కార్మికుల యొక్క పిల్లలకి వారు ఏ స్థాయిలో చదువుకున్నప్పటికీ కూడా అత్యధికంగా పిల్లల పేర్ల మీద ఇరవై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్స్ని అయితే పొందేటటువంటి అవకాశం మీకు ఉంది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తెలుగు రాష్ట్రాల్లోని బీడీ కార్మికులు, అదేవిధంగా ఇతరులు ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియో తప్పనిసరిగా మీ ఏరియాలో ఉన్నటువంటి బీడీ కార్మికులు, కార్మికురాలు దగ్గరికి ఖచ్చితంగా రీచ్ అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు అంటే చాలామంది బీడీ కార్మికులకి ఇలాంటి స్కాలర్షిప్స్ వస్తాయి అని చెప్పేసి తెలియదు. తెలియకపోవడం వల్ల వారు అప్లై చేసుకోకుండా నష్టపోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో నేను మీకు క్లియర్ కట్గా ఈ యొక్క స్కాలర్షిప్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి అర్హతలు ఏంటి, చివరి తేదీ ఎప్పటి వరకు ఉంది అనేటటువంటి పూర్తి వివరాలని వార్తాపత్రిక రూపంలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి యూజ్ఫుల్ టాపిక్స్ ప్రతిరోజు మన ఛానల్లో రావడం జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రిక బీడీ కార్మికుల పిల్లలకి చేయూత, కేంద్ర ప్రభుత్వ ఉపకార వేతనాలకి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి ప్రచురించడం జరిగింది. బీడీ కార్మికుల కుటుంబాలకి ఆసరాగా కేంద్ర ఉపాధి మంత్రిత్వ శాఖ నిలుస్తుంది. ఈ క్రమంలో కార్మికుల పిల్లలకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఉపకార వేతనాలని అందిస్తుంది. వారు చదువులో రాణించేలా ప్రోత్సహిస్తుంది. ఉపకార వేతనాలకి దరఖాస్తు చేసుకుని కేంద్ర ప్రభుత్వ చేయూతని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఉమ్మడి జిల్లాల్లో దాదాపు ఇక్కడ మనం విషయాన్ని గమనించినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో చాలామంది బీడీ కార్మికులైతే ఉండడం జరిగింది. వారంతా కూడా ఇక్కడ వీడియోని పూర్తిగా చూసి అర్హతలు చెప్తాను. ఆ అర్హతలు కనుక మీకు ఉన్నట్టయితే అప్లికేషన్ కూడా ఏ విధంగా చేయాలో నేను మీకు చెప్తాను. ఆ విధంగా అప్లై చేసుకొని ఈ యొక్క స్కాలర్షిప్స్ని కూడా మీరు పొందండి. అయితే ఏ క్లాస్ పిల్లల వరకు ఎన్ని రూపాయల scholarship వస్తుంది అని చెప్పేసి ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీకు ఒకటవ తరగతి నుండి నాలుగవ తరగతి పిల్లలు ఉన్నట్టయితే మీకు వెయ్యి రూపాయల scholarship అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఐదవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు పిల్లలు ఉన్నట్టయితే పదిహేను వందల రూపాయలు వస్తుంది. తొమ్మిదవ తరగతి నుండి పదవ తరగతి వరకు పిల్లలు ఉన్నట్టయితే రెండు వేల రూపాయల scholarship వస్తుంది. ఇంటర్ వాళ్ళు ఉన్నట్టయితే మూడు వేల రూపాయల scholarship వస్తుంది. డిగ్రీ, ఐటీఐ, ఇతర ప్రొఫెషనల్ కోర్సుల వాళ్ళు ఉన్నట్టయితే ఆరు వేల రూపాయల scholarship అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా చివరిగా బీటెక్, బిఎంఎంఎస్ తదితర కోర్సులు ఎవరైనా చేస్తున్నట్టయితే ఇరవై ఐదు వేల రూపాయల scholarship అనేది అత్యధికంగా రావడం జరుగుతుంది. ఇక్కడ నేను కేటగిరీస్ చెప్పాను కదా, ఇందులో మీ పిల్లలు ఏ క్లాస్లో ఉంటే అంత ఇన్కమ్ అయితే మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు చివరి తేదీ అని చూసినట్టయితే ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదివే విద్యార్థులు వీటిని ఆగస్టు ముప్పై ఒకటి లోపు అప్లై చేసుకోవాలి. ఆగస్టు ముప్పై ఒకటి అనేది లాస్ట్ తేదీగా నిర్ణయించడం జరిగింది. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఐటీఐ, ప్రొఫెషనల్ కోర్సులు చేసేటటువంటి విద్యార్థులు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. మీరు అక్టోబర్ ముప్పై ఒకటి లోపు అప్లై చేసుకోవాలి. ఇక్కడ సైట్ కూడా ఇచ్చారు, scholarship dot gov dot in అని చెప్పేసి ఈ సైట్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో గురించి మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. మీరు అక్కడ జాయిన్ అయినట్టయితే మీ యొక్క డౌట్ని అక్కడ అడగడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇందులోనే ఒక మొబైల్ నెంబర్, హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ఇవ్వడం జరిగింది. మీరు దానికి కూడా కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని అడగచ్చు. ఇక్కడ అర్హులు ఎవరు అనే కేటగిరీని చూసినట్టయితే పిఎఫ్ ఐడి కార్డ్ అనేది తప్పనిసరి ఉండాలి. ఈ పిఎఫ్ ఐడి కార్డ్ అనేది బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ఇదివరకే అందించడం జరిగింది. విద్యార్థుల పేరున బ్యాంక్ పాస్బుక్ అనేది ఉండాలి. ఇదివరకు లేకపోతే ఇప్పుడు మీరు తీసుకోండి. గత సంవత్సరం మార్క్స్ మెమో జత చేయాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు నాలుగవ తరగతి విద్యార్థి ఉన్నట్టయితే మీరు మూడవ తరగతికి సంబంధించినటువంటి మార్క్స్ మెమోనైతే యాడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికెట్ని కూడా జత చేయాలి అని చెప్పేసి మనకి చూపించడం జరుగుతుంది. నెలకి కనీసం రూపాయలు పదివేల ఆదాయం మించి ఉండకూడదు వారి యొక్క నెలవారీ ఆదాయం. కార్మికులకి గనక ఇద్దరు పిల్లలు ఉన్నట్టయితే వారి పేర్ల మీద విడివిడిగా రెండు అప్లికేషన్స్ అనేది చేయాలి. రెండు బ్యాంక్ అకౌంట్స్ అనేది మీకు విడివిడిగా తీసుకోవాలి. పదవ తరగతి ఇంటర్మీడియట్ నేరుగా ఉత్తీర్ణత సాధించిన వారే అర్హులు. ఈ రెండు కేటగిరీస్ మీరు సప్లిమెంటరీ రాసాము, మేము అప్లై చేసుకుంటామంటే మీరైతే ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. అదేవిధంగా దూర విద్యను అభ్యసించే వారికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా బీడీ కార్మికుల పిల్లలకి కేంద్ర ప్రభుత్వం చేయూతని అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలా యూస్ఫుల్ వీడియో, ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి బీడీ కార్మికులందరికీ కూడా షేర్ చేసి అదేవిధంగా వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.